అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait vlogs. ఈరోజు నేను సబాలామత్కి దగ్గరలో ఉండే వఫ్రా దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఎందుకురా అంటే ఇంతకుముందు నా వీడియోస్లో నేను మీకైతే ఇక్కడ బల్దియా వాళ్ళతో కొద్దిగా ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి మా కఫీల్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ చబ్రా వచ్చేసి ఇక్కడ ఇంత దూరం అయితే తీసుకొని రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడైతే ఎలా ఉండదంటే క్లైమేట్ అసలు మీకు చూపిస్తాను చూడండి మీరే చూడండి గాయస్. మా కఫీల్ వాళ్ళ మజరా అయితే చబ్రా అయితే అక్కడైతే పెట్టారనమాట. చబ్రా అంటే కంటైనర్లకి చబ్రా అంటారు. అటు సైడ్ చూసుకుంటే అన్నీ చాలా అయితే ఉన్నాయి అలాంటివే. మన సబాల్ అహ్మద్ రూట్ వచ్చేసి ఇదే, లోపలికి వచ్చేసి ఒక అర్ధ కిలోమీటర్ ఒక కిలోమీటర్ లోపల అయితే ఉంటుంది అనమాట. ఆ చబ్రాలన్నీ మనకి ఇలాగైతే పెట్టేస్తారనమాట. ఇది చూడండి, ఇది టవరు. ఇది చాలా పాత టైముల్లో అయితే కట్టినారు. ఇదంతా కూలిపోయినాయి ఇప్పుడు. ఇక్కడ మొత్తం మనకి ఏమైనా కావాలంటే బక ఇక్కడ చూడండి, ఇవన్నీ డస్ట్బిన్స్ అన్నీ ఇలాగైతే పారేశారనమాట ఈ ఎడారిలో. ముందర చూడండి, అక్కడైతే మనకైతే బకాలాలు అయితే ఉంటాయి. సో నేనైతే ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఒక నలభై ఐదు కిలోమీటర్లంత దూరం ఉండదన్నమాట మా ఏరియా నుంచి ఇక్కడికి. సో నేను ఇంకా బయలుదేరేస్తాను, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది, నాకు డ్యూటీలు ఉన్నాయి. సపోర్ట్ చేయండి గాయస్, ఇలాంటి వీడియోస్ అయితే నేనైతే మీకోసం అయితే పెడుతూనే ఉంటాను. సో మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్లు అన్నీ మీకు డైలీ టు డైలీ అయితే చేస్తూనే ఉంటాను అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ బకాలాలు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇదే బకాలా, ఇది ఒక బండి ఉంది, ఇది ఒక బండి ఉంది అనమాట. మనకేమన్నా కూల్ డ్రింక్స్ కానీ వాళ్ళు ఏమన్నా వస్తువులు కానీ మనకైతే ఇక్కడైతే ఉంటాయి. సో చూడండి, సో ఇదనమాట మాట. బాయ్ కోద్రేడే కోద్రేడే మనమైతే ఇంకా కోద్రేడ్ అయితే తీసుకునేద్దాము. సో ఇది మొత్తం అంతా గడ్డి అనమాట, గడ్డి. ఈ గడ్డి వచ్చేసి పశువులు కూడా ఉంటాయి చూడండి, వాళ్ళకైతే ఇవి మేత అనమాట. గడ్డి, సిమెంట్, ఆ సిమెంట్లు ఉంటాయి ఇక్కడ ఏమైనా వర్క్ చేపించే వాళ్ళకి అందుబాటులో. ఇదే మెయిన్ రూటు. సో మొత్తానికి ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.